రంపచోడవరం పరిధిలోనే ఇద్దరు అమ్మవార్లు మనకు ఉన్నారు. ఒకటి సీతపల్లి, రంపచోడవరం మండలం సీతపల్లిలో బాపనమ్మ టెంపుల్ ఒకటి, అదేవిధంగా దేవీపట్నం మండలంలో గండిపోచమ్మ అమ్మవారు చాలా విశిష్టంగా, అదేవిధంగా పుట్టుపూర్వం నుంచి స్వయంభూగా వెలిసినటువంటి అమ్మవార్లు ఇద్దరు కూడా. ఫస్ట్ ఫస్టే రాష్ట్రంలో మన రంపచోడవరం నియోజకవర్గంలో ఆలయ కమిటీలు అనేవి ఏర్పడడం చాలా అదృష్టకరంగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే దాదాపుగా బాపనమ్మ టెంపుల్ చైర్మన్, అదేవిధంగా కమిటీ మెంబర్స్ యొక్క ప్రమాణ స్వీకారం కూడా దాదాపుగా అయింది. అదేవిధంగా ఈ రోజు గండిపోచమ్మ అమ్మవారి యొక్క చైర్మన్, అదేవిధంగా డైరెక్టర్ ప్రమాణ స్వీకారం కూడా ఈ రోజు మేము ఇక్కడ దేవీపట్నం మండలంలో చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే మేము ఈ కార్యక్రమాన్ని ఆ యొక్క పోచమ్మ అమ్మవారి టెంపుల్ వద్దనే జరుపుకోవాలి, కానీ ఇప్పుడు వరదల వల్ల మొత్తం గండిపోచమ్మ అమ్మవారి ఆలయం పూర్తిగా నీట మునిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని అక్కడ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు కనుక ఇక్కడ మేము ఏకోజెన్కో వారి యొక్క ఆధ్వర్యంలో ఈ స్థలంలో మేము కేటాయించుకోవడం జరిగింది. అయితే ఈ రోజు గండి పోచమ్మ అమ్మవారి యొక్క చైర్మన్ గా శ్రీనివాసరెడ్డి గారిని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదే విధంగా ఈ కమిటీ మొత్తం 11 మెంబర్స్ తో మేము ఫామ్ చేయడం జరిగింది. అయితే దీనిలో తెలుగుదేశం, జనసేన కూడా అవకాశం ఇచ్చాము. అయితే బీజేపీ కూడా ఒక మహిళకి అవకాశం ఇవ్వాలని మేము ప్రపోజల్ పెట్టగానే 12 మందితో ఈ యొక్క కమిటీ కూడా ఫామ్ చేయడానికి ఆల్రెడీ మాకు జీవో కూడా వచ్చింది. దాని ప్రకారంగా జనరల్ మహిళ ఎవరైనా బీజేపీ నుంచి ఉంటే వారికి కూడా ఈ కమిటీలో అవకాశం మేము కల్పిస్తా ఉన్నాం. అంటే మేము ఈ విషయాన్ని ఎందుకు తెలియజేస్తా ఉన్నాం అంటే కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలను కలుపుకొని అన్నిట్లో కూడా మేము భాగస్వామ్యం కల్పిస్తూ ముందుకెళ్తా ఉన్నామని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ విషయాన్ని మీ వద్దకు తెలియజేస్తా ఉన్నాను. అయితే నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఈ విషయం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాం. గండిపోచమ్మ అమ్మవారు ప్రతిసారి వరదల్లో మునిగిపోయి 6 నెలలు వాటర్లోనే ఉండిపోతుంది. ఇంకో 6 నెలలు దర్శనం ఉంటుంది. ఈ విధంగా ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, మండల ప్రజలందరూ కూడా. అయితే దీన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలి. కర్ణాటక రాష్ట్రంలో సేమ్ ఇదే విధంగా అక్కడ ఉన్నటువంటి అమ్మవారు కూడా మునిగిపోయి ఆ టెంపుల్ ని ఏ విధంగా డెవలప్ చేశారు, రౌండ్ గా టెంపుల్ చుట్టూరు కూడా గ్లాస్ తో బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేసి లోపల అమ్మవారి దర్శనం తీసుకొని ఆల్మట్టి డ్యామ్ ప్రకారంగా చేసి ఆ టెంపుల్ ఈ రోజు అభివృద్ధి చెందింది. కర్ణాటకలోనే చాలా ఫేమస్ అయినటువంటి టెంపుల్. అదే విధంగా ఇక్కడ కూడా మన గండిపోచమ్మ అమ్మవారు సేమ్ పొజిషన్ లో ఉన్నారు. ఆ విధంగా డెవలప్ చేస్తే ఇక్కడ మండల పరంగాను అదే విధంగా అమ్మవారి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు రాష్ట్రానికి ప్రజలకి అందరికి కూడా ఉంటుందని ఇక్కడ ప్రజల యొక్క విశిష్టమైన నమ్మకం మేము చూస్తా ఉన్నాము. దీని ప్రకారం ఈ విషయం ఆల్రెడీ మేము కలెక్టర్ గారి దృష్టిలోను, అదేవిధంగా టూరిజం మినిస్టర్ గారి దృష్టిలోను, ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాము. త్వరలోనే ఇదంతా తీసుకొని మొత్తం మేము ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి ఈ యొక్క గుడి టెంపుల్ యొక్క అభివృద్ధికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. ఈవో గారు ఉన్నారు, ఈవో గారు అదేవిధంగా చైర్మన్, అదేవిధంగా బోర్డు మెంబర్ల ఆధ్వర్యంలో మేమంతా కూడా కోఆర్డినేట్ అవి ఈ టెంపుల్ ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ప్రజలందరితో మాట్లాడడం జరిగింది. రేపు పొద్దున్న మేమున్న ఈ 4 సంవత్సరాల్లోనే గుడి డెవలప్మెంట్ కూడా మా ఆధ్వర్యంలో జరుగుతుందని ప్రజలకు మేము మాటిస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా గండిపోచమ్మ అమ్మవారి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు ప్రజలందరి మీద ఉండి సుఖశాంతులతో అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.